ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మళ్లీ యాక్టివేట్ అవుతున్నారు. అసెంబ్లీకి రాకపోతే జగన్ సహా వైసీపీ ఎమ్మెల్యేల సభ్యత్వాలు రద్దు అవుతాయని అసెంబ్లీ స్పీకర్, డిప్యూటీ స్పీకర్ పదే పదే కామెంట్స్ చేస్తున్న నేపథ్యంలో తాడోపేడో తేల్చుకునే పనిలో పడ్డారు. ఇందుకోసం అనుసరించాల్సిన వ్యూహాలు రచించేందుకు పార్టీ సీనియర్లతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడమే లక్ష్యంగా ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టబోతున్నారు. తాజాగా మీడియా ముందుకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇకపై జగన్ 2.0ను చూడబోతున్నారంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అదే సమయంలో తన తండ్రితో కలిసి పనిచేసిన సీనియర్లను పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. అందులో భాగంగానే మాజీ మంత్రి, మాజీ పీసీసీ చీఫ్ శైలజానాథ్ను పార్టీలో చేర్చుకున్నారు. కాంగ్రెస్కు చెందిన మరికొంతమంది నాయకులు సైతం వైసీపీ కండువా కప్పుకోనున్నట్లు తెలుస్తోంది. ఉండవల్లి అరుణ్ కుమార్, పల్లంరాజు లాంటి వారు పార్టీలోకి వచ్చే అవకాశం ఉన్నట్లు చర్చ జరుగుతోంది. ఓవైపు పార్టీని బలోపేతం చేసుకుంటూనే మరోవైపు కూటమి సర్కార్ను ప్రజల్లో ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నారు జగన్. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు కూటమి ప్రభుత్వం మీద రోజురోజుకు ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతోందని పార్టీ నాయకులు జగన్కు చెప్పినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు మోసాలను ప్రజల్లో మరింత ఎండగట్టాలంటూ పార్టీ నాయకులతో పాటు కార్యకర్తలకు పిలుపునిచ్చారు జగన్. తాజాగా తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ సీనియర్లతో ఆయన సమావేశమయ్యారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం ఏ ఒక్కటి నెరవేర్చలేదన్నారు. ప్రజల్లో ప్రభుత్వ వ్యతిరేకత రోజురోజుకి పెరుగుతోందన్నారు. ఈ పరిస్థితుల్లో వైసీపీ నాయకులంతా ఒక్కతాటి మీద నిలబడి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాల్సిన అవసరముందని జగన్ అభిప్రాయపడ్డారు. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీలు అమలు చేయకపోగా ప్రజలకు ఏవేవో సాకులు చెప్తున్నారని జగన్ విమర్శించారు. వీటన్నిటినీ ప్రజల్లోకి తీసుకెళ్లి చంద్రబాబు మోసాలను వివరించే ప్రయత్నం చేయాలన్నారు. ఈ 8 నెలల కాలంలో ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల ముందు ఉంచాలన్నారు.